చూడండి, చాలా బాగా వచ్చింది. ఇలా చేస్తే ఒట్టి కూరే తినేస్తారు. కావలసినవి గోరుచిక్కుడు, సోయా, ఆలు, ఉప్పు, కారము, ఉల్లిపాయ, మసాలా పౌడరు. ఇవి ఉంటే సరిపోతాయి మనకు. ప్యాన్ పెట్టుకొని ఆయిల్ వేసుకుందాము. ఆయిల్ హీట్ ఎక్కుతుంది. అలాగే మన ఛానల్ ఎవరైనా చూస్తుంటే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేయండి. ఆవాలు వేసుకున్నాము, చిటపటలాడుతున్నాయి. మన ఛానల్లో అన్ని రకాల వంటలు ఉన్నాయి, ఒకసారి చెక్ చేయండి. అల్లం వెల్లుల్లి పేస్ట్ ఒక స్పూన్ వేసుకుంటే మనకు సరిపోతుందండి. చూడండి, ఇలా ఫ్రై అయిపోయింది. ఇప్పుడు తరిగిన ఉల్లిపాయ ముక్కలు వేసేసుకుందాము. ఇవి కూడా ఫ్రై చేసేసుకుందాము. అలాగే పచ్చి కరివేపాకు ఒక రెమ్మ వేసుకుంటే మనకు మంచి టేస్ట్ అనేది వస్తుంది. ఇప్పుడు గోరుచిక్కుడు ఇలా కట్ చేసుకొని సన్న సన్న ముక్కలుగా వేసుకుంటే బాగా ఫ్రై అవుతాయి అన్నమాట. చూడండి, వీటిని బాగా ఫ్రై చేసుకుందాము. ఆయిల్లో గోరుచిక్కుడు అలాగే ఉల్లిపాయ ముక్కలు ఇవన్నీ ఫ్రై అయితే మనకు చాలా బాగుంటుంది. మూత మూసి కొద్దిసేపు తర్వాత తీస్తే చూడండి, కాస్త మగ్గినాయి. ఇప్పుడు ఒకసారి కలుపుకుందాము. కలుపుతూ ఉంటేనే మనకు ఎప్పుడైనా సరే చాలా బాగా వస్తుంది. ఫ్రై కావచ్చు, కర్రీ కావచ్చు, ఏదైనా సరే. కాస్త పసుపు వేసేసుకుందాము. అలాగే సాల్ట్ ఒక స్పూన్ కలుపుకుందాం బాగా. మనము అన్నిటికీ పట్టే విధంగా కలుపుకుందాం బాగా. కలుపుకొని ఇలా ఫ్రై చేసుకుంటే మనకు మంచి ఫ్రై అవుతాయి ఇవన్నీ కలిపి. అలాగే మూసి తర్వాత ఒకసారి ఓపెన్ చేసి చూస్తే చూడండి, వీటికన్నిటికీ ఉప్పు కారం బాగా పట్టింది.
అలాగే మనము ఆలుగడ్డ కట్ చేసుకొని సన్న సన్న ముక్కలుగా అవి కూడా వేసుకుందాము. మనకు ఈ సైజులో కట్ చేసుకుంటేనే ఫ్రై బాగా ఉడుకుతాయి, సరిపోతుంది. అలాగే టమోటా ముక్కలు కూడా వేసేసుకుందాము. ఒకసారి కలుపుకుందాము. చూడండి, ఇలా మనకు ఇవి కూడా బాగా ఫ్రై అవ్వాలి. కొద్దిసేపు మూస్తే ఆవిరి పట్టుకొని బాగా ఉడుకుతాయి అన్నమాట. చూడండి, మనకి ఇలా అయితే వచ్చేసాయి. ఇలా కలుపుతూ ఉంటే అన్నీ సమానంగా మనకు బాగా ఫ్రై అవుతాయి అన్నమాట. అలాగే మనకు ధనియా పౌడరు ఒక టేబుల్ స్పూన్ వేసేసుకుందాము. అలాగే కారం కూడా వేసేసుకుందాము. అలాగే సోయా వచ్చేసి నీళ్ళలో ఒక ఐదు నిమిషాలు నానబెట్టుకొని పిండేసి వేసుకోవాలి. వేసేసుకున్నాం కదా, ఇవి కూడా బాగా కలుపుకుందాము. సోయా చంక్స్ అంటారు, మిల్ మేకర్ కూడా అంటారు వీటిని. కలిపేసుకుందాం బాగా. చూడండి, మనకు ఇలా రెడీ అయిపోయింది అనమాట. చూడండి ఎంత బాగా వచ్చిందో. చపాతీలకైనా కూడా మనకు ఏదన్నా దోశ ఇలాంటివి చేసినప్పుడు ఇలా ఒట్టి కూర మనము తినేయచ్చు, దాంతో కలిపి తినేయచ్చు అనమాట. చపాతీ, పరోటా ఇలాంటివి. లాస్ట్లో మనం కొత్తిమీర వేసి దింపేయడమే, అయిపోయింది.